అనేక రాష్ట్రాల్లో అనేక సందర్భాల్లో దగ్గర దగ్గర డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఎప్పుడు బీసీలకు రిజర్వేషన్ అనగానే మొత్తం జడ్జిలు అంతా బ్రాహ్మణులు ఉంటారు. ఈరోజు మనం న్యాయ వ్యవస్థను కూడా మనం సమీక్షించుకోవాలి, అవసరమైతే దాని గురించి మాట్లాడుకోవాలి. దాని మీద కూడా ఎత్తి ఏడు దోషుల మను న్యాయ వ్యవస్థ మీద పోస్తారు బీసీలు. ఎందుకంటే బీసీలకు ఏ ఏ సందర్భంలో రిజర్వేషన్స్ పెట్టినా కోర్టులు పుట్టినే కొట్టేస్తున్నాయి. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రాత్రి రాత్రి తీసుకొస్తే మరి ఏ కోర్టు కొట్టేయలేదు అంటే పెట్టేది వాడే, చట్టాలు చేసేది వాళ్ళే, మళ్ళీ కోర్టుల కేసు వేసేది వాళ్ళే, కోర్టుల కొట్టేపించేది వాళ్ళే. కావున బీసీలు ఒకటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎవరు అడిగినని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎవరు అడగలేదు, ఎవరు ధర్నా చేయలేదు, ఏ ఓసీ వర్గాలు వచ్చి ధర్నాలు చేయలేదు, రాస్తారోకులు చేయలేదు, సభలు పెట్టలేదు, సమావేశాలు పెట్టలేదు, యుద్ధం చేయలేదు. అయినా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి మన మీద పెట్టిరు. అదేవిధంగా వాళ్ళు పెడుతూ పెడితే ఏమంటే మీరు up to ten percent ten percent వరకు ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పారు. మరి ఈడ ఉన్నదే ఏడు శాతం రా బాబు, మరి పది శాతం ఏ విధంగా చేస్తాను? దళిత సోదరులు ఈరోజు పద్దెనిమిది శాతం ఉంటే వాళ్ళకి పదిహేను శాతం కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. మరి అదేవిధంగా ఏడు శాతం ఉన్న ఓసీలకు పది శాతం ఎట్లా చేస్తాం? తరతరాలుగా దోచుకొని ల్యాండ్, శాండ్, వైను, మైను, సంపద అన్ని దోచుకున్న వర్గాలకేమో అవి గజమైన వర్గాలు అనేసి ఏడు శాతం ఉన్న పది శాతం పెడతాం. అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్స్ లేవు. దానికోసం ఒక ఫైవ్ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకుంది. యాభై ఆరు అరవై శాతం ఉన్నవానికి నలభై రెండు శాతం ఇస్తే కూడా మీరు ఓర్వలేదంటే మేము ఒకటే ఒకటి నిర్ణయించుకున్నాం. ఈ దుర్మార్గమైనటువంటి అగ్రవర్ణాలని రాజకీయంగా తీసి నేలగొట్టి ఈ మూడు పార్టీల అధినాయకత్వాన్ని తీసుకొచ్చి బట్టలు చింపి బజారు నిలబెట్టడం కోసం కామారెడ్డి ఈ నెల జరగబోయేటటువంటి పదిహేనవ తారీఖు నాడు కామారెడ్డిలో సత్య ఫంక్షన్ హాల్లో తలపెట్టినటువంటి బీసీ ఆక్రోశ సభకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ సోదరులు లక్షలాదిగా వేలాదిగా తరలమని ఇచ్చాం. కాకపోతే అక్కడ మేము పదివేల మందితో ఏర్పాటు చేస్తున్నాం. పదివేల మంది వేలాదిగా తరలివస్తారని తెలియజేస్తూ ఖచ్చితంగా విజయవంతం చేసుకుంటాం. మూడు పార్టీలని ఎండగడతాం. అసలు ఈ పార్టీలే లేకుండా చేస్తాం ఈ రాష్ట్రంలో. కాళోజీ నారాయణరావు ఒక మాట చెప్పిండు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం మనందరం, ప్రాంతీయేతరుడు తప్పు చేస్తే తరిమికొట్టమని చెప్పిండు, మోసం చేస్తే. ప్రాంతం వాళ్ళే తప్పు చేస్తే గోతీష్ బొందబెట్టమన్నాడు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మూడు పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, ఆధిపత్య వర్గాలు, నాయకులు, అదేవిధంగా మూడు పార్టీలు, ఈ మూడు పార్టీలని ఈ మూడు పార్టీల జెండాల నాయకులను పాతిపెట్టే పనిచేస్తాం. ఏ విధంగా అయితే మహాదేవ్ చెరువులో అప్పుడు తీసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనుస్మృతిని తగలబెట్టిండో, ఆ రోజు పెరియార్ రామస్వామి గారు రిజర్వేషన్ల కోసం రాజ్యాంగాన్ని తగలబెట్టిండో, మేము కూడా రేపు పొద్దుడికి ఈ మూడు పార్టీల జెండాలు తగలబెట్టి బొందబెట్టి సమాజ్ చేస్తాం. దానికి కామారెడ్డి వేదిక అబద్ధం తెలియజేస్తున్నా.